ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు శ్రీ లలితా పంచకం తాలూకా శ్లోకాన్ని అర్థాన్ని చెప్పుకుంటున్నాం. పరిజ్ఞానాశ్రయా మాతః పరాత్పరత్రేశ్వరీ యోగినాం దృశ్యమానార్ధ యోగిని బృందవందితే. పరిజ్ఞానాశ్రయ పరిపూర్ణ జ్ఞానానికి ఆధారమైన వాడవు. మాతః ఓ తల్లి, పరాత్ పరతర పరమాత్మకుని కన్నా కూడా అధికంగా ఉన్న, ఈశ్వరి అధిపతిగా ఉన్న దేవి, యోగినాం దృశ్యమానార్థ యోగులు ధ్యానంలో చూస్తున్న స్వరూపము, యోగిని బృందవందితే యోగినీలు అనగా దేవతాగణాలు వందించే అమ్మవు. ఓ తల్లి, నీవు పరిపూర్ణ జ్ఞానానికి ఆధారమైన వాడివి, పరమాత్మకుణ్ణి మించి ఉన్నవాడివి. యోగులు నిన్ను ధ్యానంలో దర్శిస్తారు, యోగినీలు నీకు వందనం చేస్తారు. బిందునాద కళాతీత బిందునాద కళాత్మిక విరాజమాన నిత్యాంగి విమర్శరైతేచ్చరీ. బిందునాద కళాతీత, బిందు అనగా తత్వం, నాద అనగా ధ్వని, కళ అనగా కళ్ళను మించిపోయిన వాడివి. బిందునాద కళాత్మిక వాటి రూపంగా కూడా నీవే. విరాజమాన నిత్యాంగి నిత్య కళ్ళతో వెలుగొందే దేవి. విమర్శరహితమైన ఇచ్చరి విమర్శలకు అతీతమైన సంకల్ప స్వరూపిణిగా ఉన్న తల్లి, నీవు తత్వ శబ్ద కళలకు ఆధారంగా ఉండి వాటిని మించిన దేవివి. నీవు నిత్యమైన కళ్ళతో ప్రకాశిస్తున్నావు. నీపై విమర్శ అనే దాని సాధ్యం కాదు. నీవు శుద్ధ సంకల్పమే. త్రిపురే త్రిగుణాతీతే త్రిపురాసురఘాతిని శబ్ద బ్రహ్మమయీ మాతః శబ్ద బ్రహ్మస్వరూపిణి. త్రిపురే మూడు లోకాల్లో విరాజిల్లే దేవి, త్రిగుణాతీతే సత్వ రజస్ తమో గుణాలను మించిపోయిన వాడవు, త్రిపురాసుర గాథిని త్రిపురాసురుడిని సంహరించిన దేవి, శబ్ద బ్రహ్మమయీ శబ్దరూపమైన బ్రహ్మమయముగా ఉన్నవాడివి, శబ్దస్వరూపిణి శబ్ద బ్రహ్మ స్వరూపంగా ఉన్న తల్లి. తల్లి, నీవు మూడు లోకాల్లో వెలుగునిచ్చే త్రిపురాదేవి. నీవు గుణములను అధిగమించిన వాడవు. త్రిపురాసురుని సంహరించిన లోకరక్షణ చేసిన దేవివి. నీవు శబ్దబ్రహ్మమే, శబ్దస్వరూపమైన విరాజిల్లుతున్నావు.
అంబికే భవసందాత్రి భవసంద్ర విఘాటికే ప్రపంచ పావని మాతః పరమానందదాయిని. అంబికే ఓ అంబిక, భవసందాత్రి భవచక్రాన్ని కలిపే, భవసంద్ర విఘాటికే జనన మరణ బంధాన్ని విచ్ఛిన్నం చేసేవాడివి, ప్రపంచ పావని సకల ప్రపంచాన్ని పవిత్రపరిచే తల్లి, పరమానందదాయిని పరమానందాన్ని ప్రసాదించే తల్లి. ఓ అంబిక, నీవు జనన మరణ చక్రాన్ని కలిపి దాన్ని విచ్ఛిన్నం చేసే శక్తివంతురాలివి. నీవు ప్రపంచాన్ని పవిత్రతతో నింపుతున్నావు. నీవు భక్తులకు పరమానందాన్ని ప్రసాదించేవాడివి. నమామి త్వాం మహాదేవి మహామాయే మహేశ్వరి శివజ్ఞాన ప్రదాత్రి త్వం శివరూపే నమోస్తుతే. నమామి త్వాం నీకు నమస్కరిస్తున్నాను. మహాదేవి ఓ మహాదేవి, మహామాయే ఓ మహామాయ, మహేశ్వరి ఓ మహేశ్వరి, శివజ్ఞాన ప్రదాత్రి శివజ్ఞానాన్ని ప్రసాదించేవాడివి, శివరూపే శివస్వరూపమైన ఉన్న దేవి, నమః అస్తుతే నీకు వందనములు. ఓ మహాదేవి, మహామాయ, మహేశ్వరి, నీవు శివజ్ఞానాన్ని ప్రసాదించే దేవివి. నీవు స్వయంగా శివస్వరూపంగా ఉన్నావు. నీకు నా కోటి వందనాలు. శ్రీ లలితా పంచకం సారాంశం భావము మనం విన్నాం.